నమస్తే అండి. పేరుకు ఇద్దరిది ఒకటే కుటుంబం అయినా ప్రస్తుతం రెండు కాంపౌండ్స్, ఎవరి దారులు వాళ్ళవి. ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ గారు ఒకవైపు అయితే చంద్రబాబు, లోకేష్ బాబు అలాగే బాలకృష్ణ వీళ్ళంతా మరోవైపు. ఈ రెండు కుటుంబాల కలయిక అసాధ్యం అనేటటువంటిది చాలామంది మాట. కారణాలు అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే జూనియర్ ఎన్టీఆర్ అతని కుటుంబాన్ని కలుపుకోవడానికి బాలయ్యకు ఇష్టం లేదు. ఆయన ఎప్పుడూ కూడా ఆ కుటుంబంతో అంటి ముట్టనట్లుగానే వ్యవహరిస్తూ వస్తున్నారు. కుటుంబంలో జరిగేటటువంటి ఫంక్షన్లకు కూడా పిలవడం తగ్గించేశారు. రాజకీయంగా చూస్తే తెలుగుదేశం పార్టీలోకి జూనియర్ ఎన్టీఆర్ను తీసుకురావడం లోకేష్కు ఇష్టం లేదు. ఎన్టీఆర్ యాక్టివ్ అయితే ఎక్కడ తన రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటుందోనని ఆయన భయం కావచ్చు. పైగా పార్టీలో లోకేష్ను కాకుండా మరో బలమైనటువంటి శక్తిని ఎదగనీయటం చంద్రబాబుకు కూడా ఇష్టం లేదని చెప్పవచ్చు. అయితే ఈ రెండు ప్రధాన కారణాల వల్ల నందమూరి కుటుంబానికి జూనియర్ ఎన్టీఆర్ దూరం అయ్యారు. ఎన్టీఆర్తో పాటు కళ్యాణ్ రామ్ కూడా ఆ కుటుంబానికి దూరంగా ఎన్టీఆర్కు దగ్గరగా ఉండిపోయాడు. అయితే పరిస్థితులు ఇప్పుడిప్పుడే మార్పు చెందుతున్నాయి అన్నట్లు వస్తున్నటువంటిది పరిస్థితి. అయితే ఎన్నడూ లేనటువంటి విధంగా, ఎవరూ ఊహించని విధంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని లోకేష్ బాబు ప్రదర్శించడం పెద్ద చర్చనీయాంశమైంది. గన్నవరం నియోజకవర్గంలోని తన రోడ్ షోలో ఎవరో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీని చూపిస్తున్నారు, ఊపుతున్నారు అది గాల్లో. దాన్ని లోకేష్ తీసుకుని తన చేతులతో గాల్లో ఊపి అందరికీ అభివాదం చేశారు. ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు కనిపిస్తే బలవంతంగా వాటిని తీయించేసేవారు లోకేష్. జై ఎన్టీఆర్ నినాదం తన చెవిన పడకుండా జాగ్రత్త పడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ విషయంలో అలా కాదు, చిన్న మార్పు వచ్చిందని చెప్పవచ్చు. మరి లోకేష్ ఒక అడుగు ముందుకేసినప్పుడు అటునుంచి కూడా రియాక్షన్ ఉండాలి కదా. ఈసారి కళ్యాణ్ రామ్ వంతు వచ్చింది. తన కొత్త సినిమా ప్రచారం కోసం నరసారావుపేట వెళ్ళినప్పుడు ఆ కళ్యాణ్ రామ్ తన రోడ్ షోలో టీడీపీ జెండాను చూసి ఆగి మరీ తీసుకున్నారు. దాన్ని చేత్తో పట్టుకొని ఊపారు. వారం రోజుల గ్యాప్లో జరిగినటువంటి ఈ రెండు కీలకమైనటువంటి పరిణామాలని కాకతాళీయము అనుకోవడానికి వీల్లేదు. తెర వెనుక ఏదో జరుగుతుందనేటటువంటి సంకేతాలు ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి దగ్గరయ్యే ఛాన్స్ ఉందంటున్నారు చాలామంది. అయితే ఓకే వారలో రెండు కత్తులు ఉంటాయా? టీడీపీలో ఎవరు ఎప్పుడూ కూడా ఒకటే పవర్ సెంటర్ ఉండేలా జాగ్రత్త పడతారు చంద్రబాబు. దశాబ్దాలుగా ఇదే పద్ధతి నడుస్తుంది. పైగా లోకేష్ను తన వారసుడిగా ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి కీలక సమయం ఇది. ఇలాంటి సమయంలో ఎన్టీఆర్ను ప్రోత్సహిస్తారా అన్నది ఒక పెద్ద ప్రశ్న. లోకేష్కు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా లైన్ క్లియర్ చేసే పనిలో భాగంగా చంద్రబాబు ఈ ఎత్తుగడ ఎత్తుకున్నారా అనే చర్చ కూడా మరోవైపు సాగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.